ప్రియమైన దేవుని బిడలారా ఏసయ నామంలో హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందలానండి యహోశువా గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని చదువుకుని రేపు యహోవ మీ మధ్య అద్భుత కార్యములను చేయను మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకును అని జనులకు అజ్ఞాను అవును ప్రియమైన దేవుని బిడ్డలారా వాగ్దానం చేయబడిన తేనె ప్రవహించు దేశాన్ని కొనడానికి ముందు ఇజ్రేల్ ప్రజలు ఒక పెద్ద సవాళ్లను సంధించారు అది వాళ్లకు ముందు నది ఉండినది దానిని దాటి వాళ్ళు వెళ్ళాలి ఏమి చేయాలనే వాళ్ళకు తోచల అటువంటి పరిస్థితిలో వాళ్లను నడిపేటువంటి దేవుని దాసుడైన యుహోశువా దేవుని ప్రజలతో మాట్లాడుతున్నాడు చూడండి దేవుని ప్రజలారా మిమ్మలను మీరు పరిశుద్ధపరచుకొని రేపు మీ మధ్యలో దేవుడు అద్భుతాన్ని చేయను అని వాళ్ళని శుద్ధపరుస్తున్నాడు ఆయన అవును ప్రియమైన దేవుని బిడ్డలారా మన దేవుడు ఎల్లప్పుడూ అద్భుతం చేసే దేవుడు కానీ కొద్దిసార్లు ఎందుకు ఆయన ఆలస్యం చేస్తాడంటే దేవుడు మన కొరకు ఉంచినటువంటి అద్భుతాలను పొందుకునేటువంటి శుద్ధపాటు మనలో లేదంటే దేవుడు ఆలస్యం చేస్తాడు దేవుని బిడలారా అందుకే ఇక్కడ యహోశివా దేవుని ప్రజలతో మాట్లాడుతున్నాడు చూడండి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుతు అని ఆయన అంటున్నాడు ప్రియమైన దేవుని బిడలారా ఈనాటికి మీలో అనేక ప్రశ్నలున్నదా ఎందుకు దేవుడు నాకు అద్భుతాన్ని చేయలేదు ఎందుకు దేవుడు ఈ అతిశయాన్ని చేయలేదు అనే ప్రశ్న మీలో ఉంటున్నదా అయితే దేవుడు మీలో సిద్ధపాటును ఎదురు చూస్తున్నాడు పరిశుద్ధతను ఎదురు చూస్తున్నాడు మీకని దేవుడు ఉంచినటువంటి ఆశీర్వాదాలను ఎవరు ఆక్రమించుకోవడానికి కానే కాదు ఎందుకంటే మీ కొరకు దేవుడు ఉంచిన ఆశీర్వాదాలు మీ కొరకు మాత్రమే ఎవ్వరికి దేవుడు అప్పగించడు ప్రేమని దేవుని బిడలారా కానీ దేవుని యొక్క ప్రజలలో దేవుని బిడ్డలలో శుద్ధపాటును పరిశుద్ధతను ఆయన ఎదురు చూస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో మీరు ఎటువంటి యొక్క సవాళ్ళ మధ్యలో ఉంటున్నారు దేవుడు నాకు అద్భుతం ఇంకా చేయలేదే ఒక అతిశయాన్ని చేయలేదే ఎప్పుడు నాకు ఒక అద్భుతాన్ని చేయను అని దేవుని సముఖములో ప్రశ్నలతో ఉంటున్నారా భయపడకండి ఖచ్చితంగా దేవుడు ఒక అద్భుతాన్ని చేయను కానీ కళ్ళు మూసి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాము దేవా మీ సన్నిధిలో మీ అద్భుతాలను పొందుకొనడానికి నన్ను సిద్ధపరచండి ఇంకనూ నేను సిద్ధపడడానికి నాకు సహాయం చేయండి ఇంకనూ నేను పరిశుద్ధపడని సహాయం చేయండి కళ్ళు ముసి ప్రార్థన చేద్దామా మహోన్నతమైన ప్రభువా ఈ ఉదయకాల సమయంలో ఎవరంతా నాతో ఏకి గురించి ప్రార్థన చేస్తున్నారు ఇప్పుడల్ని ఆశీర్వదించండి నా రాజా ఇస్రాయల్ ప్రజలు నాయన యోర్దా నదిని దాటవలసిన పరిస్థితిలో యుహోషువ ద్వారా మీరు మాట్లాడారు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి రేపు మీ మధ్యలో దేవుడు అద్భుతాలను అవును పరిశుద్ధ అద్భుతాలను సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి మమ్మల్ని మేము పరిశుద్ధ పరచుకోవడానికి సహాయం చేయండి నాయన ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డల్ని ఆశీర్వదించండి నైనా ఏ విషయంలోనూ ఏ పరిస్థితుల్లోనూ మీ బిడ్డలు చోలిపోకుండా నైనా మీ అద్భుతాలను పొందుకొనడానికి వీళ్ళని సిద్ధపరిచి లపరచం నా స్తోత్రము ఎటువంటి సవాళ్ల మధ్యలో ఎటువంటి పోరాటాల మధ్యలో మీ బిడ్డలు ఉంటున్నారో వీళ్ళు సిగ్గు నివ్వకూడదు నాయన ఒక అద్భుతాన్ని వీళ్ళకి చేయండి అతిశయని చేయండి వీళ్ళకని మీరు నిర్ణయించినటువంటి ఆశీర్వాదాలను వీళ్ళకి ఇవ్వండి నా రాజ్యానికి స్తోత్రములు మీ కృపా ప్రసన్నత అపరితంగా మీ బిడ్డల పని దిగి వచ్చిన మీ కృపా ప్రసన్నతతో మీ బిడ్డని కూడా నింప నడపండి ఆశీర్వదించండి మహిమా స్థుతి మీకే ఏసయ నాములు పడుకుంటానో మా తండ్రి Amen amen